జై శ్రీమన్నారాయణ. భగవద్ బంధువులారా, ఇప్పుడు మనం తెలుసుకోబోయేది కర్మ సిద్ధాంతం గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సమస్త ప్రకృతి చర్య ప్రతిచర్య అంటే యాక్షన్ అండ్ రియాక్షన్లమయము. ప్రకృతిలో ఎక్కడ ఎటువంటి కదలిక ఏర్పడినను దానికి సమానమైన వ్యతిరేక కదలిక ఏర్పడి తీరుతుంది. ప్రకృతిలో అతి సహజముగా జరిగే ఈ చర్యలే కర్మ సిద్ధాంతమునకు పునాదులు. ఎవరు ఏ పనిని ఏ ఉద్దేశంతో చేసినప్పటికీ దానికి అదే ఉద్దేశంతో కూడిన ప్రతిఫలము ఏర్పడుతుంది. మానవులందరూ ధర్మగుణములతో ప్రవర్తిస్తూ పుణ్యకర్మలను ఆచరించినప్పుడు అటువంటి ఫలితములనే పొందగలరు. చెడు ఉద్దేశములతో దుష్కర్మలను ఆచరించినప్పుడు అందుకు తగిన అటువంటి ఫలితములనే పొందుతారు. కనుక సమాజంలోని ప్రతి ఒక్కరూ సుఖ జీవనమును గడపాలి అనుకుంటే సత్కర్మలను ఆచరించాలి. ఇటువంటి మనస్తత్వమును స్వాధీనపరచుకోవాలి. జై శ్రీమన్నారాయణ.